క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ శ్రమకాల ధ్యాన కూడికలో ఒక వచనాన్ని మనం చదువుకుందాం. 22వ సంకీర్తన 24వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, క్రీస్తు ప్రభువాని గురించినటువంటి కీర్తనలు మనకు చాలా కనపడతా ఉంటాయి. ఆయన యొక్క పరిపాలన గురించి, గొప్పతనాన్ని గురించి, శ్రమ, మరణ, పునరుద్ధానాల గురించి పరిశుద్ధ గ్రంథంలో మనకి చాలా కీర్తనలు కనపడతా ఉంటాయి. 16వ కీర్తన, 17వ కీర్తన, 22వ కీర్తన, 45వ కీర్తన, 72వ కీర్తన, 109వ కీర్తన, అలాగే మనం చదువుకున్నటువంటి 22వ కీర్తన. ఈ కీర్తనలన్నింటిలో కూడా క్రీస్తు ప్రభువారి యొక్క శ్రమ, మరణ, పునరుద్ధానాలు గురించినటువంటి అంశాలు మనకి ఎక్కువగా కనపడతాయి. అయితే మీరు గమనించి చూసినప్పుడు ఈ 22వ కీర్తన యేసు ప్రభు విడవబడినటువంటి పరిస్థితిని చూపిస్తూ ఉంది. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి అనేటువంటి ఒక బాధతో, ఆర్తధ్వనితో కూడినటువంటి ప్రార్థన చేసేటువంటి సందర్భంలో ఆయన చుట్టూ కమ్ముకున్నటువంటి వ్యక్తులు వృషభములు వంటి వారు, గొర్రెపోతులు కొమ్ములు వంటి వారు, కుక్కల్లాంటి వాళ్ళు, మరి బాషాను వృషభం లాంటి వాళ్ళు, అంటే అటు రోమా సైనికులు కానీ, లేకపోతే ప్రధాన యాజకుల యొక్క సమూహం కానీ, యేసుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కానీ ఆయనను చూచి తలలు ఊపుచూ వ్యంగ్యంగా మాట్లాడుతూ ఆయన భక్తిని అవమానపరుస్తూ, వీడు అనేక మందిని స్వస్థపరిచాడు, లేవనెత్తాడు, ఇతనికితడు ఏమీ చేసుకోలేకపోతున్నాడని ఆయన్ని అవమానపరుస్తూ, బాధపరుస్తూ, కృంగదీసేటువంటి మాటలు పలుకుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రవచనం ఇక్కడ చెప్పబడింది. మీరు చూసినప్పుడు బాధపడువాని బాధను తృణీకరింపలేదు. దేవునికున్న గొప్ప మనసు ఏంటంటే బాధపడేవాని బాధను దేవుడు ఎప్పుడు తృణీకరించడు. ఈరోజు మనం దేవుడి దగ్గరికి వచ్చి మౌనంగా ఉన్నా సరే మన హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. అన్నా బాధపడతా ఉంది, దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. దేవుడు ఆమెకు సంతానాన్ని ఇచ్చాడు. రాహేలు, లేయా బాధపడతా ఉన్నారు, దేవుడు వాళ్ళ జ్ఞాపకం చేసుకొని దేవుడు వాళ్లకు సంతానాన్ని ఇచ్చాడు. ఇశ్రాయేలు ఐగుప్తులో బాధపడతా ఉన్నారు, దేవుడు వారి మొరలు విని దేవుడు వారికి సహాయం చేశాడు.
కాబట్టి దేవుడు బాధపడేటువంటి బాధను తృణీకరించే దేవుడు కాదు. ఆయన దగ్గరకు వచ్చి విన్నవించుకోవటం, మొరపెట్టటం, ప్రార్థించటం, దాసులు యజమానుల చేతుల వైపు కనిపెడుతున్నట్లుగా మరి 131వ కీర్తనలో మనం చూసుకున్నట్లుగా దేవుని దగ్గరకు వచ్చి కనిపెడతా ఉన్నప్పుడు, మొరపెడతా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా కనికరపడతాడు. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు బాధపడువాని బాధను ఆయన ఎప్పుడు కూడా తృణీకరించలేదు. తర్వాత మీరు చూసినప్పుడు దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. కాబట్టి మన క్రియలను బట్టి, మన అతిక్రమాలను బట్టి, మన దోషాలను బట్టి మనకి దేవుడు ఎప్పుడు జడ్జిమెంట్ చేయలేదు, తీర్పు చేయలేదు. తీర్పు తీర్చడానికి నేను రాలేదు, రక్షించడానికి వచ్చాను అని అంటాడు యేసు ప్రభువారు. కాబట్టి అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆలకించి సహాయం చేయవాడుగా ఇక్కడ ప్రభు కనపడుతున్నాడు. మీరు చూడండి, యెరూషలేము కుమార్తెలు యేసు ప్రభు వారి కొరకు రోదిస్తూ ఉంటారు, రొమ్ములు బాదుకుంటూ ఉంటారు. యేసు ప్రభు అంటాడు, అమ్మలారా నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ బిడ్డల కొరకు ఏడవండి. మీకు ఒక విపత్తు రాబోతా ఉంది, మీ మీదకి తీర్పు రాబోతా ఉంది. మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షించుకోవటం కొరకు, మీ కొరకు మీ బిడ్డల కొరకు మీరు ప్రార్థన చేయండి అని ఆ సమయంలో ఆ బాధని బాధపడతా ఉన్నటువంటి వ్యక్తులకి ఈయన బాధలో ఉండి వారికి ఓదార్పునివ్వటం, వారికి భవిష్యత్తును గురించినటువంటి విషయాలు చెప్పటం జరుగుతాం. తర్వాత మీరు చూసినప్పుడు యేసు ప్రభు వారు సిలువలో ఉంటే ఇద్దరు దొంగలు యేసు ప్రభు వారిని దూషించారు మొట్టమొదట. కానీ యేసు ప్రభు వారు మొదటి మాట పలికిన తర్వాత మరి ఏమన్నా కానీ ఆ కుడి పక్కన ఉన్నటువంటి దొంగ యేసు ప్రభు తట్టు తిరిగి, యేసు నీ రాజ్యంతో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. దానికి ముందు అతడు ఆ పక్కన ఉన్నటువంటి దొంగని గద్దించి, ఇంకనూ నువ్వు దేవునికి భయపడవా అని చెప్తూ మందలిస్తూ యేసును ప్రభువుగా, రాజుగా, ఆయన రెండవ రాకడలో రాబోతా ఉన్నటువంటి ప్రభువుగా, ఆయనకు ఒక రాజ్యం ఉందని, యేసు దేవుని కుమారుడని ఆయన పలికినటువంటి చిన్న మనవులోనే, చిన్న ప్రార్థనలోనే ఆయన యేసు ప్రభుని ఎంతగా విశ్వసించాడు అనేటువంటిది అర్థమవుతుంది. కాబట్టి ఈయన బాధలో ఉండి ఆ బాధపడేటువంటి వ్యక్తి యొక్క మొరని తృణీకరించలేదు, ముఖము దాచుకోలేదు, అసహించుకోలేదు. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని ప్రభు అతనికి వాగ్దానం ఇచ్చాడు. అదేవిధంగా యేసు ప్రభు వారు సిలువలో ఉన్నప్పుడు తల్లి నిస్సహాయమైనటువంటి పరిస్థితులు ఆ సిలువనొద్ద ఉన్నప్పుడు ఆమె పరిస్థితిని గమనిస్తూ ఉన్నాడు. ఆమె పరిస్థితి, ఆమె రాబోయే కాలంలో ఆమె జీవితం పరిస్థితి ఏంటి, తల్లికి ఆదరణ అని తన శిష్యుడికి తన తల్లిని అప్పచెప్పటం, మరి శిష్యుని తల్లికి శిష్యుని అప్పచెప్పటం, అక్కడ ఆమె యొక్క ఆదరణ బాగోగుల గురించి ఒక దత్తత కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితిలో ఉండి, వేదనలో ఉండి, దుఃఖంలో ఉండి బాధపడేటువంటి వారి బాధని యేసు ప్రభు తృణీకరించలేదు. గెత్సెమనే వనంలో యేసు ప్రభువును బంధించడానికి వస్తే అక్కడ నన్ను పట్టుకోండి, వీరిని పోనీయుడి అని చెప్పేసేసి ముమ్మారు 3 సార్లు వెళ్ళి ఆ సైనికుల దగ్గరికి వెళ్ళి ఈయనే తను తాను అప్పగించుకుంటాడు. వాళ్ళకి మీరు ఏ హాని చేయొద్దు, నేనే ఆయనని చెప్పేసి యేసు ప్రభు వారు తన్ను తాను అప్పగించుకునే పరిస్థితి. యేసు ప్రభువును పట్టుకోవటానికి వచ్చినప్పుడు పేతురు దుడుగ్గా ఉండి కత్తి తీసుకొని మల్కు చెవి నరికినప్పుడు యేసు ప్రభు వారు వెంటనే స్పందిస్తారు. ఆయనకి ఒకడు మోసం చేశాడు, ఒకడు ముద్దు పెట్టాడు, పట్టుకోవటానికి రాత్రి వేళ దీపాలు పట్టుకొని వచ్చారు. కానీ చెవి నరకబడినప్పుడు యేసు ప్రభు వారు వెంటనే స్పందించి పేతురును మందలించి, నీ కత్తి వరలో పెట్టుము, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడని చెప్తూ అతని చెవిని ముట్టి బాగు చేసెను అని ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ శ్రమల్లో ఉండి, వేదనలో ఉండి, ఈ భయంకరమైనటువంటి ఆ వేదనలో ఉండి కూడా ఆయన కనికరము కలిగి ఉన్నాడు. ఇతరుల యొక్క బాధను అర్థం చేసుకునే వ్యక్తిగా ఉన్నాడు. ఇతరులు బాధపడతా ఉంటే ముఖం దాచుకోలేదు, అసహ్యం అనేటువంటిది పడలేదు. ఇది క్రీస్తు మనసు, ఇది క్రీస్తు యొక్క స్వభావం. దేవుని పిల్లలమైనటువంటి మనం ఇతరులను తీర్పు తీర్చక మరి కనికరము కలిగి, ప్రేమ కలిగి యేసు ప్రభు యొక్క గుణాలను మనం అలవర్చుకోవటం నిజంగా మన ఆత్మీయ జీవితంలో మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం. అలా ఉండటానికి మనందరం సిద్ధపడతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.